హాయ్ అండి. Welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి సెప్టెంబర్ 17 బుధవారం రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేచేసరికి చాలా లేట్ అయిపోయిందండి. నేను చూసారు కదా, 7:30కి అయితే లేచాను. ఫాస్ట్ ఫాస్ట్గా బ్రష్ చేసుకుని వచ్చేసి ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ రైస్ అయితే కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. మా మైగాడి లంచ్ బాక్స్ కూడా నేనైతే వాష్ చేయలేదు. ఎందుకనంటే కనుక ముందు రోజు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము, వాళ్ళ అమ్మాయి బర్త్డే ఉందని చెప్పేసి. ఇంకా అక్కడ నుంచి వచ్చేసరికి లేట్ అయితే అయిపోయింది. చెల్లి కూడా చూసుకోలేదంట. ఇంకా అవన్నీ కూడా తీసుకుని అయితే కడిగేసి ఒక సైడ్కి అయితే పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే రైస్ పెట్టేశాను కదా, ఇంకా రైస్ అయితే పొంగొచ్చేస్తుంది అనమాట. ఈ గ్యాప్లో నేనైతే బీరకాయ అయితే ఒలిచేసుకున్నానండి. అలాగే ఇంట్లో టిఫిన్ కూడా ఏమీ లేదు, నేను మినపప్పు కానీ ఏమీ అయితే నానబెట్టలేదనమాట. ఈ గ్యాప్లోనే నేను వంట చేసుకోవాలి, అలాగే టిఫిన్ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి ఫుల్ టెన్షన్ అయిపోయింది. బీరకాయలన్నీ కూడా కట్ చేసేసుకుని స్టవ్ మీద కర్రీ అయితే పెట్టేశాను అనమాట. రైస్ ఎక్కువ చేశాను, పులిహోర అయితే చేద్దాం కదా అని చెప్పేసి చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇంక ఈ మెస్సీ అంతా తర్వాత క్లియర్ చేద్దాంలే, ముందు మా అయ్యగారికి స్నానం చేపించేసి తీసుకొచ్చేద్దాము, ఎలాగా 8 అయిపోయింది కదా అని చెప్పేసి నేను ఇలా స్నానం చేపించి తీసుకొచ్చేసరికి డాడీ అయితే టిఫిన్ తీసుకొచ్చారనమాట. ఇంకా అక్కడ ఉన్న మెస్సీ అంతా కూడా క్లియర్ అయితే చేస్తాను. ఒక పక్క కర్రీ అవుతూ ఉంది, ఇంకొక పక్క వచ్చేసి రైస్ అయిపోయింది కదా, నేను వేడి నీళ్ళు ఇవన్నీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూస్తూ చూస్తూనే 8:20 అయితే అయిపోయిందండి. అప్పటికి కర్రీ అంతా కూడా అయితే రెడీ అయిపోయింది. చెల్లె దగ్గరుండి మొత్తం చూసేసుకుందనమాట. ఇంకా వేడి నీళ్ళు అన్నీ అయితే రెడీ చేసేసుకుని మా అమ్మాయి గారికి ఏమో డ్రెస్ అంతా వేసేసి ఒక పక్కకి అయితే పెట్టేసి వాడికి టిఫిన్ అయితే తీసుకెళ్ళిపోయి అయితే ఇచ్చాను. ఇంకా వాడు తింటూ ఉంటాడు, లేదు అని అంటే కనుక వాళ్ళ పిన్ని తినిపిస్తుంది కదా అని చెప్పేసి తీసుకెళ్ళిపోయి వాడిని అయితే అక్కడ పెట్టేసి వచ్చానమాట. ఇంకా ఇవన్నీ వెట్టగా ఉంటాయి కదా, ఇంకా టవల్ అయితే తెచ్చుకున్నా. ఇవన్నీ కూడా తుడిచేసి వాడికి లంచ్ బాక్స్ పెట్టేద్దాం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా ఇవన్నీ అయితే తుడిచేసుకుని వాడికి బాక్స్ అయితే పెట్టేశానండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా లేచి ఉంటే కనుక నాకు అంత హడావిడి అయ్యేది కాదు. ఇలాగే నేను లాంగ్ వీడియో కూడా షూట్ చేయాలని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా నేను దీన్ని మిస్ చేయకూడదు, లాంగ్ వీడియో షూట్ చేసి చాలా డేస్ అయిపోయిందని చెప్పేసి ఇంకా అంత కంగారులో కూడా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. మరి దీనికి మీరు ఏమంటారో నాకైతే తెలియదు, కానీ నాకైతే అంత కంగారులో ఉన్నా సరే నాకు నచ్చిన పని నేనైతే చేస్తున్నానని చెప్పేసి నాకు మంచిగానే అనిపించింది. ఇంక ఇక్కడ మా మైగడికి అయితే బ్యాగ్ అంతా కూడా రెడీ చేశానండి. వాళ్ళ పిన్ని అయితే వాడికి ఇడ్లీ తినిపించేసింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాడికైతే షూ సాక్స్లు ఇవన్నీ వేసానమాట. ఇంకా తలొక్కతే దువ్వడం అయితే గ్యాప్ ఉందండి అనమాట. 8:30 అయితే అయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాడికి ఇదంతా కూడా రెడీ చేస్తాను. అలాగే వాడికి కొంచెం కోల్డ్గా ఉందని చెప్పేసి సిరప్ వేసేసి బొట్టు గాజులు ఇవన్నీ కూడా వేసేసి అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. వాడి బ్యాగ్ అంతా కూడా అయితే రెడీగా ఉంది. ఇంకా నేనైతే నైట్ డ్రెస్లోనే ఉన్నాను కదా, నేను కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకుని ఫాస్ట్గా అయితే వాడిని తీసుకుని బస్సు ఎక్కించడానికి అయితే తీసుకుని అయితే వెళ్ళిపోవడానికి అయితే రెడీ అయిపోయాను అనమాట.
టైం వచ్చేసి 8:35 అయితే అయిపోయింది. 8:40 కల్లా వ్యాన్ అతను అయితే వచ్చేస్తాడు. రోజు 8:30కి వచ్చేస్తాడనమాట. ఒక్కొక్కసారి వచ్చేసి 8:40 అవుతూ ఉంటుంది. ఇంకా కరెక్ట్గా 8:40కి అయితే వచ్చారనమాట. ఇంకా నేను మా మైగాని అయితే అక్కడ డ్రాప్ చేసేసి ఇంటికైతే వచ్చానండి. ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా 8:44 అయితే అయ్యిందనమాట. మార్నింగ్ లేచి బ్రష్ చేశానే తప్ప వాటర్ తాగడం కానీ టీ తాగడం కానీ ఇలా ఏమీ లేదనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒక గ్లాస్ వాటర్ అయితే తెచ్చుకుని తాగేశాను. బోల్డ్ అంత అలసట అనమాట. 7:30 నుంచి మీరు చూసారు కదా, 7:90 నుంచి 8:44 వరకు పరుగులు పెట్టడమే సరిపోయింది నాకు. కరెక్ట్గా ఒక 45 మినిట్స్ 50 మినిట్స్ అలా పరుగులు పెడుతూనే ఉన్నాను కదా. ఇంకా అందుకని చెప్పేసి ఒక 15 మినిట్స్ అలా అయితే రెస్ట్ తీసుకుని ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తున్నానండి. డాడీ అయితే ఇడ్లీ అలాగే బజ్జీ అయితే తీసుకొచ్చారనమాట. ఇంట్లో అయితే అందరూ తినేశారు. ఇంకా నేను ఒక్కదాన్ని అయితే గ్యాప్ ఫినిష్ చేయలేదనమాట. నేను ఒక్కదాన్ని పెండింగ్ ఉన్నాను ఇంకా తినాల్సిన వాళ్ళు. ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ తినేసిన తర్వాత ఇంకొక కప్పు టీ అయితే తాగేస్తున్నానండి. మార్నింగ్ నుంచి టీ అయితే తాగలేదు. భలే ప్రశాంతంగా ఉందనమాట. నాకు టీ తాగితే ఎక్కడలేని ఎనర్జీ వచ్చేస్తుంది. ఈ మధ్యన అయితే టీ తాగడం కూడా అయితే తగ్గించేసానండి. అందుకనే టిఫిన్ చేసిన తర్వాత తాగాను. లేదు అని అంటే కనుక టిఫిన్కి ముందుకు తాగాను అనుకోండి, మళ్ళీ టిఫిన్ చేసిన తర్వాత తాగాలనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి టిఫిన్ తిన్న తర్వాతే టీ అయితే తాగేసి బిగ్ బాస్ అయితే చూస్తూ కూర్చున్నాను అనమాట. ఇంక ఇంట్లో స్వీట్ ఉంటే గులాబ్ జామున్ అయితే తింటున్నా.
ఇంట్లో పనులన్నీ ఆల్మోస్ట్ అయినాయండి. అంటే చిన్న చిన్న పనులు అనమాట. ఇల్లు క్లీన్ చేయడం కానీ, లేకపోతే ఉన్న గిన్నెలు కొన్ని కడిగాను, అన్నీ కడగలేదు, కొన్ని కడగడం అన్నీ అయినాయి అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 11 అయితే అయ్యింది. ఇంక ఇప్పుడైతే వంట పని స్టార్ట్ చేస్తాను. ఇంటి దగ్గర ప్రేయర్ జరుగుతూ ఉందన్నమాట అటు సైడ్ ఎక్కడో. అక్కడ నుంచి సౌండ్స్ అన్నీ వినిపిస్తూ ఉంటే కనుక ఇగ్నోర్ చేసేయండి. మా కుక్క పిల్లని కూడా ఇగ్నోర్ చేసేయండి, అది అలా అరుస్తూనే ఉంటుంది. ఇంతసేపు నుంచి అరిచి అరిచి ఉండింది, ఆపింది కదా అని చెప్పేసి నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను, మళ్ళీ స్టార్ట్ చేసింది అనమాట. దాన్ని అస్సలు పట్టించుకోవద్దు మీరు. ఇంక ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది, చూసేసేయండి. పొద్దున్న మా మహిగని పంపించడం ఫుల్ హడావిడి హడావిడిగా అయిందనమాట. అదంతా మీరు చూసే ఉంటారు. నేను లేవడమే 7కి లేచాను. మళ్ళీ బ్రష్ చేసుకోవడం, వాష్రూమ్కి వెళ్ళడం, నేను జడేసుకోవడం, వాడిని లేపడం, బ్రష్, వాష్రూమ్ ఇవన్నీ చేసేసరికి 7:30 7 అలా అయిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్గా వంట చేశాను. డాడీ టిఫిన్ తీసుకురాకపోతే మాత్రం మళ్ళీ పులిహోర చేసేసరికి లేట్ అయిపోయేది. అప్పుడు డాడీ స్కూల్కి తీసుకెళ్ళి డ్రాప్ చేయాల్సి వచ్చేదనమాట. అదంతా ఏమవ్వకుండా డాడీకి చెప్పాను అనమాట, డాడీ ఒక్క రోజుకి టిఫిన్ తీసుకొచ్చే డాడీ అంటే ఇంక వెళ్ళైతే టిఫిన్ తీసుకొచ్చారు. దానివల్ల నాకు ప్లస్ అయ్యింది. లేకపోతే కనుక పులిహోర చేసేసరికి నేను అయిపోయేదాన్ని. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆనపకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ సగం అయితే కట్ చేసాను. మహిగడికి మార్నింగ్ పులిహోర అయితే చేద్దామని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా రైస్ పెట్టేశాను అనమాట. అది ఉంది. అలాగే ఇప్పుడు కొంచెం రైస్ అయితే పెట్టాలి. అలాగే ఈ ఆనపకాయ కర్రీ చేయాలి. మార్నింగ్ మా మైగడికని చేసిన బీరకాయ కర్రీ కూడా కొంచెం ఉందన్నమాట. అంతే బ్లాగ్.
ఇదిగోండి, నేను వంట స్టార్ట్ చేసినప్పుడే వ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఈ లోపు మా నాన్నమ్మ రావడం వల్ల ఇంకా నేను రైస్ స్టవ్ మీద అయితే పెట్టేసి ఇవైతే కట్ చేసుకుని వాష్ కూడా చేసేసి పక్కన అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు కర్రీ అయితే చేసేస్తాను. కర్రీ రెసిపీ అయితే చూపిస్తాను. చాలా చాలా ఈజీ అండ్ సింపుల్గా అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైపోయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడనివ్వాలన్నమాట. అవి చిటపటలాడిన తర్వాత ఒక గుప్పెడు ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అంటే ఒక పెద్ద సైజు ఆనియన్ అనమాట. ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు అయితే వేసేయాలి. ఇవి వేసుకున్న తర్వాత మగ్గించేయడం అనమాట. నేనైతే కొంచెం సాల్ట్ వేసేస్తున్నాను ఇప్పుడు ఇందులో. ఇదిగోండి, సాల్ట్ అయితే వేసేస్తున్నా. మూత పెట్టేయడం. ఒక్క 5-10 నిమిషాల వరకు దీన్ని కదిలించకుండా ఉంటే మంచిగా మగ్గిపోతాయి.
ఇలా ఒక 10 నిమిషాల పాటు ఈ ఆనపకాయ ముక్కలు మగ్గించామనుకోండి, అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరైపోతుంది అనమాట. ఇంక ఇక్కడ మనం ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఫస్టే ఉప్పు అయితే యాడ్ చేశాను కదా, ఇంకా అందుకని చెప్పేసి ఉప్పు అయితే వేయట్లేదు అనమాట. ఇంకా మంచిగా కలిపేసుకుని మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుని మగ్గించేసుకోవడమే. ఇంకా ఇది ఆయిల్ అంతా కూడా అండి ఎలా పైకి వచ్చిందో, ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిన తర్వాత మనం కాచి చల్లార్చిన పాలైనా లేదు అని అంటే కనుక ఫ్రిడ్జ్లోంచి తీసిన డైరెక్ట్ పాలైనా సరే కూడా వేసేసుకోవచ్చు అనమాట. మీరు కాచి చల్లార్చిన పాలైతే కొంచెం బెటరు. ఇంక ఇక్కడ నేనైతే ఒక గ్లాస్ పాలైతే ఈ కర్రీలో అయితే వేసేస్తున్నాను అనమాట. కర్రీలో వేసేసి ఒక 2 మినిట్స్ అలా కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుని మరొక 5 నిమిషాలు మగ్గిచేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి.
మూత రావట్లేదు, ఇంకొంచెం ఎగిరితే సరిపోతుంది. లేదు, ఎగరాల్సిన పని లేదు, కలుపుకోవడానికి గ్రేవీ ఉంటే సరిపోతుంది. ముందైతే మా నాన్నమ్మకి తీసుకెళ్ళి ఇచ్చేద్దాం, పాపం వెయిట్ చేస్తూ ఉంది. వేడి వేడి కూర. ఇప్పుడు ఉప్పు చూస్తున్నాను నేను. వేసుకున్నదనమాట. వాష్ చేయలేదు, రేపు మళ్ళీ గురువారం కదా, వాష్ చేయాలి. ఎండ ఫుల్ ఎండ అనమాట. అన్నం తినేసాకైతే వాష్ చేస్తాను. ప్రస్తుతానికైతే దీన్ని నానబెడతాను. ఇదిగోండి, ఇలా వాటర్లో అయితే నానబెట్టేసాను. ఫుడ్ తినేసాక కొంచెం ఎనర్జీ వచ్చాకైతే వాష్ చేస్తాను అనమాట.
ఇల్లు కొంచెం క్లీన్గానే ఉంది, ఎక్కడక్కడే ఉన్నాయి. బెడ్రూమ్ కూడా కొంచెం క్లీన్గానే ఉంది, ఎక్కడక్కడే ఉన్నాయి. ప్రస్తుతానికైతే బయట ఎండగా ఉంది కాబట్టి కొంచెం సేపు అలా రిలాక్స్ అయ్యి అప్పుడు మిగతా పనులు. రిలాక్స్ అవ్వడం అంటే ఏంటనుకుంటున్నారా? ఏసీ వేసుకుని కొంచెంసేపు అలా కూర్చోవడం. అమ్మా నా మొహం చెమట్లు కనిపించట్లేదు కానీ ఫుల్ చెమట్లు. నేనైతే నిజంగా చెప్తున్నానండి, ఎప్పుడైతే నేను స్వీట్స్ తినడం ఆపేద్దాము అని అనుకుంటానో ఆ టైంలోనే నాకు ఎక్కువ స్వీట్ క్రేవింగ్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఎప్పుడైతే ఇది చెయ్యొద్దు అని అనుకుంటామో అప్పుడే పని చేయాలనిపిస్తుంది కదా, అలా అనమాట. ఇంకా స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు లేకపోతే టీ బాగా తాగాలి అని అనిపించినప్పుడు ఒక గ్లాస్ హాట్ వాటర్ కానీ లేకపోతే వామ్ వాటర్ కానీ తాగేస్తున్నాను. ఇంకా క్రేవింగ్స్ అన్నీ చచ్చిపోతాయని చెప్పేసి ప్రస్తుతానికి నాకైతే చాలా స్వీట్ తినేయాలనిపించేస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం వాటర్ అయితే తాగుతున్నా. మళ్ళీ ఇప్పుడు అన్నం కూడా తినాలి కదా, అందుకని చెప్పేసి కొంచెమే తాగుతున్నాను అనమాట. చాలా చాలా అనిపించేస్తుంది. మార్నింగ్ అస్సలు కంట్రోల్ చేసుకోలేక 3 గులాబ్ జాములు అయితే ఇంట్లో చేసినవి ఉంటే తినేసాను. మళ్ళీ అవంటే అలాగే తినాలి తినాలి అనిపిస్తూనే ఉంటుంది. సరేలే ఎందుకు ఈ రోజుకి అయిపోయింది కదా అని చెప్పేసి తినేసాను. కానీ ఇంకెప్పుడు కూడా తినాలి తినాలి అనిపిస్తుంది, అందుకని చెప్పేసి వాటర్ అయితే తాగుతున్నాను. 1 గంట దగ్గర వస్తుంది. ఫాస్ట్గా నా పనులన్నీ ఫినిష్ చేసుకుని ఇప్పుడైతే లైవ్కి వెళ్తాను నేను 2 PMకి. బుధవారం లైవ్ మీరు ఆల్రెడీ చూసేసే ఉంటారు ఈ వీడియో వచ్చేసరికి. ఇదిగోండి నేను భోజనం అయితే తెచ్చేసుకున్నా. మార్నింగ్ చేసిన బీరకాయ కర్రీ అలాగే ఇప్పుడు చేసిన ఈ ఆనపకాయ కర్రీ అయితే తెచ్చుకున్నాను అనమాట. టైం వచ్చేసి 1:20 అయితే అవుతుంది. ఇంక ఇప్పుడు నేనైతే భోజనం చేసేస్తాను. ఇందాక వాటర్ తెచ్చుకున్నాను అని చెప్పాను కదా, సగం గ్లాస్ అయితే తాగేసాను, అందుకే ఇంత లేట్గా అయితే భోజనం చేస్తున్నా. ఈ కొన్ని నీళ్ళు ఇక్కడ పెట్టుకుంటా భోజనం చేసినప్పుడు తాగడానికి. ఇంక ఇప్పుడు నేనైతే తినేస్తాను. కరెక్ట్గా ఇలా భోజనం పెట్టుకున్నానో లేదో మీషో నుంచి రిటర్న్ తీసుకెళ్ళడానికి అని చెప్పేసి డెలివరీ బాయ్ ఇచ్చారనమాట. ఇంక ఇప్పుడు అదైతే తీసుకెళ్తున్నాను. నాది కాదు డెలివరీ ప్రోడక్ట్, మా చెల్లెదనమాట. ఇప్పుడు తీసుకెళ్ళి ఇదైతే ఇచ్చేసి రావాలి, అప్పుడు నేను తినాలి, అన్నం చల్లగా అయిపోతుంది. వెళ్ళి అదైతే ఇచ్చేసి వచ్చాను అనమాట. ఇంక ఇప్పుడైతే అన్నం తినేద్దాం. అన్నం తినేసి అప్పుడు లైవ్ పోతాం. కొంచెం సాల్ట్ తక్కువ. హాయ్ అండి, ఇప్పుడే లైవ్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అయితే అయ్యింది. ఇంక ఇప్పుడు మా మైగడ వచ్చే టైం కూడా అయిపోతుంది అనమాట. ఇంకో కరెక్ట్గా 15 మినిట్స్లో మా మైగడ అయితే ఇంటికి వచ్చేస్తాడు. ప్రస్తుతానికైతే నాకు ఒక 2 వీడియోస్కి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉంది, అలాగే ఎడిటింగ్ చేసుకునేది ఉందన్నమాట. ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి అయితే ఉన్న పనులన్నీ కూడా అయితే ఫినిష్ చేసుకుని వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఓకేనా, స్కిప్ చేయకుండా అయితే చూసేసేయండి.
ఈ బట్టలు నానబెట్టాను కదా, ఇవైతే వాష్ చేసేస్తాను ఇంకా.
ఇవిగోండి బట్టలు పిండేసాను, ఇలా ఆరేసాను అనమాట. ఇంకా ఈ బకెట్లో నీళ్ళు పట్టి నిండే గ్యాప్లో గిన్నెలు కూడా తీసుకొచ్చి బయట పెట్టేశాను. కొన్ని గిన్నెలు ఉన్నాయి వంట చేసినవి, ఇవన్నీ అయితే కడిగేస్తాను. దానికన్నా ముందు మా మైకాడు వచ్చేస్తాడు, టైం అయిపోతుంది. వెళ్ళైతే వాడిని తీసుకుని వచ్చేస్తా. ఇవన్నీ కడిగిన గిన్నెలు ఇవన్నీ సర్దేస్తాను. కరెక్ట్గా వెళ్తున్నాను, వచ్చేసింది వ్యాన్.
ఇంకా మా మైగన్ని అయితే ఇంటికి తీసుకొచ్చేసి ఇంకా వాడికి అయితే స్నాక్స్ ఇచ్చానండి, తింటూ ఉన్నాడు అనమాట. ఇంకా బయట గిన్నెలు ఏవైతే ఉన్నాయో ఇంకా అవి కడగాల్సినవి ఉన్నాయి. అలాగే మా మైగడు ఇవన్నీ తెచ్చుకొచ్చాడు కదా, స్నాక్స్ బాక్స్ అలాగే లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా కడగాల్సింది ఉండిందనమాట. ఇంక ఇవన్నీ అయితే కడగడానికి బయట అయితే పెట్టేసుకున్నా, ఫాస్ట్గా అయితే కడిగేశాను. కడిగేసరికి చాలా చీకటి అయితే అయిపోయిందండి. నేను కడగడానికి కూర్చున్నప్పుడు బాగానే వెలుగ్గా ఉండింది, కానీ కడిగేసిన తర్వాత చీకటి అయిపోయిందనమాట.
గిన్నెలన్నీ కూడా కడిగేసాను కదండి. మా మామయ్యగారికి అయితే రేపు ఎగ్జామ్ ఉందన్నమాట. వాడిని కొంచెం అయితే చదివించాలి. ఇంగ్లీష్ అలాగే ఈవీఎస్ అయితే ఎగ్జామ్ అయితే ఉంది. ఈరోజు వచ్చేసి తెలుగు అలాగే ఇంగ్లీష్ అయితే అయ్యింది. రేపు వచ్చేసి మ్యాథ్స్ ఇంకా ఈవీఎస్ ఎగ్జామ్ ఉందన్నమాట, దానికైతే చదివించాలి. ఇంక ఇప్పుడు ఆఫ్టర్నూన్ చేసిన కర్రీ అయితే కొంచెం ఉందన్నమాట. ఆనపకాయ అలాగే పాలు కర్రీ చేశాను కదా, అదైతే కొంచెం ఉంది. ఇప్పుడైతే మార్నింగ్ నేను పులిహోర చేద్దాం అని చెప్పేసి చింతపండు నానబెట్టాను కదా, ఆ చింతపండుతో అయితే ఒక 2 టమాటాలు వేసి చారు అయితే పెట్టేస్తాను. ఎగ్స్ అయితే ఉన్నాయి, ఆమ్లెట్ వేసుకుని ఆ కర్రీతో అయితే అడ్జస్ట్ అయిపోయి తినేస్తాము. మిడిల్ క్లాస్ ఇంతే. మార్నింగ్ ఏమైనా కర్రీ మిగిలితే ఈవినింగ్కి చారు పెట్టేసుకుంటాం కదా, ఇంకా మేము కూడా ఇప్పుడు అదైతే చేస్తామన్నమాట. ఇల్లు మొత్తం నీట్గానే ఉంది. జస్ట్ ఇప్పుడు ఇది వచ్చేసి చూడండి రైసు, ఇది నేను మార్నింగ్ చేశాను అనమాట మా అమ్మాయి గారి కోసం అని చెప్పేసి. ఇదంతా అలానే ఉంది సగము. నేను ఆఫ్టర్నూన్ చూసుకోకుండా రైస్ ఎక్కువ పెట్టేసేయడం వల్ల ఈ రైస్ కూడా ఇలాగే ఉందన్నమాట. ఇప్పుడు మాకు ఇది సరిపోతుంది, నాకు చెల్లికి అలాగే మా నాన్నమ్మకి ఇదైతే సరిపోతుంది. ఇది కూడా ఉంది కదా, కొంచెం వేడి చేసేసుకుని మేమైతే తినేస్తాము. డాడీ వరకు అయితే రైస్ పెడతాను. ఇంక ఇవిగోండి ఎగ్స్ ఆమ్లెట్ వేసుకుంటాం అనమాట. ఇది మార్నింగ్ మిగిలిన మార్నింగ్ నానబెట్టిన చింతపండు, దీంతో అయితే చారు పెట్టేస్తాను ఇప్పుడు.
ఇంకా చారు అయితే స్టవ్ మీద పెట్టేశానండి. 2 టమాటాలు అంతా కూడా వేసేసి బాగా హైలో పెట్టేశానని చెప్పేసి ఇంకా సిమ్లో పెట్టేసి అయితే వెళ్ళానమాట. మా అమ్మాయి ఇక్కడికి ఆల్రెడీ స్నానం చేయించేసాను కదా, కొంచెం స్నాక్స్ కూడా తిన్నాడు. ఇంకా అన్నం తినే చారు అయిపోగానే అన్నం అయితే పెట్టేసేయాలి. ఇంక ఈ లోపు అయితే వాడికి కొంచెం అవి స్టాండింగ్ లైన్స్, స్లీపింగ్ లైన్స్ ఇవి ఉంటాయి కదా, అవి అయితే ప్రాక్టీస్ అయితే చేపిస్తూ ఉన్నాను అనమాట. నేను కూర్చుంటే కానీ చదవడు, నేను చెప్తే కానీ వినడు అనమాట. ఇంకా నేనే అలా కూర్చుని అయితే చెప్తా ఉన్నాను. ఈ టేబుల్ అయితే రీసెంట్గా తీసుకున్నాము, వాడికైతే చాలా చాలా బాగా నచ్చింది. మీషో నుంచి అనమాట. 250 రూపీస్ 280 రూపీస్ అయితే పడింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా వీడికి ఇవన్నీ కూడా చెప్పేసి వచ్చేసరికి చారు అయితే మరిగిపోయిందండి. ఇంకా చారు కూడా ఇంకా తాలింపు అయితే పెట్టేసి వాడికైతే అన్నం పెట్టేసేయాలి. చారు చాలా బాగుందనమాట. చింతపండు అలాగే టమాటాలు ఇవన్నీ అయితే కరెక్ట్గా సరిపోయినాయి. ఇంక ఇదిగోండి చారు అయితే తాలింపు అయితే వేసేసాను. ఇంకా మా అమ్మాయి గారి దగ్గరికి అయితే వెళ్ళాను అనమాట. వాళ్ళ పిన్నితో అయితే చెప్పించుకుంటా ఉన్నాడు ఇవన్నీ కూడాని. ఇంకా వాడికైతే అప్పడాలు కావాలన్నాడు అనమాట. చారు పెట్టాను, ఇలా మార్నింగ్ కర్రీ ఉందని చెప్పేసి చెప్తే అప్పడాలు కావాలని చెప్పేసి అయితే అన్నాడు. కొన్ని అప్పడాలు అయితే తీసాను అనమాట. అలాగే కొన్ని చిప్స్ కూడా ఉన్నాయి, గొట్టాలు, ఈ ట్రయాంగిల్ షేపు చిప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఇవన్నీ అయితే వేస్తూ ఉన్నాను నేను. ఇంకా నా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు అనమాట. తిట్టి అయితే పంపించేసాను, వేడి వేడి ఆయిల్ ఉంది, నువ్వు ఇక్కడికి వచ్చేసి నా దగ్గర ఉండొద్దని చెప్పేసరికి కోపంగా అయితే వెళ్ళిపోయి వాళ్ళ పిన్ని దగ్గర కూర్చున్నాడు అనమాట. ఇంకా నేను ఇవన్నీ అప్పడాలు అవి వేసేసి వాడి దగ్గరికి అయితే తీసుకెళ్ళి ఇచ్చేసరికి కొంచెం అయితే కూల్ అయిపోయాడు. ఇంక ఇవిగోండి ఇంకా వాడికైతే భోజనం అంతా పెట్టేసి అప్పుడు నేనైతే ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఈలోపు నేను వచ్చేసరికి మా మాయగాడు అలాగే మా చెల్లి అయితే భోజనం చేస్తూ ఉన్నారు. ఇంక వచ్చేసి ఇప్పుడు నేను తినాలన్నమాట. నాకైతే నైట్ టైం ఎక్కువగా ఫుడ్ తినాలి అనిపించట్లేదండి, చాలా తక్కువ తినాలనిపిస్తూ ఉంది. ఇంకా ఫుడ్ నేను సరే లేట్ అయినా సరే తినాలి అనిపించకపోయినా సరే తినేద్దాం కదా అని చెప్పేసి అయితే భోజనం అయితే పెట్టేసుకున్నాను. నేను ఇంకా ఒక ఆమ్లెట్ అయితే వేసుకున్నాను, అలాగే అప్పడాలు తెచ్చుకున్నాను, గొట్టాలు తెచ్చుకున్నాను, అలాగే చిప్స్ తెచ్చుకున్నాను, కొంచెం ఆనపకాయ కర్రీ కూడా వేసి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అలాగే చారు కూడా దగ్గర అయితే పెట్టుకున్నాను. ఫుడ్ అయితే తినేయడం స్టార్ట్ చేశానండి. నిజంగా ఆమ్లెట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడైతే ఆమ్లెట్ ఆర్ ఏదైనా డిష్ చేసినప్పుడు మంచిగా వస్తాయో అప్పుడే నేను వీడియో అయితే తీయడం మర్చిపోతాను అనమాట. ఇంకా అలాగే వీడియో అయితే తీయలేదు, అదైతే బాగా వచ్చిందనమాట. ఇంకా నేను తినేసిన తర్వాత మా అమ్మాయి గారికి అయితే కొంతసేపు కూర్చోబెట్టి అన్నీ అయితే చెప్తూ ఉన్నానండి. వాడికి అంటే చిన్నపిల్లలు వాళ్ళకి గుర్తుంటాయా గుర్తుండవా అనేది అయితే మనకు తెలీదు, కానీ చెప్పడం వరకు అయితే మన బాధ్యత కదా. ఇంక అందుకని చెప్పేసి వాడిని అయితే అలా కూర్చోబెట్టుకుని వాడికైతే ఇవన్నీ అయితే చెప్తూ ఉన్నాను అనమాట. ఈ బ్లాక్ బోర్డ్ అది కూడా మేము మీషోలోనే తీసుకున్నాం అనమాట. 200 రూపీస్ అయితే పడింది. మా మయ్యగాడు ఎక్కడ పడితే అక్కడ వాల్ మీద గీసేస్తూ ఉన్నాడు. ఇంక ఇది వాల్కి అయితే స్టిక్ చేసేద్దాం అని చెప్పేసి తీసుకున్నాము. క్వాలిటీ అయితే చాలా బాగుంది, చాలా బాగా యూస్ అవుతూ ఉందన్నమాట. ఇంకా వాడికైతే బోర్డు మీద అన్నీ చెప్పడం అయిపోయిన తర్వాత ఇంకా రైమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా అవి కూడా అయితే కొంతసేపు అయితే చదివించేసి వాడిని అయితే పడుకోబెట్టేశాను అనమాట. మేము ఈవినింగ్ 8 అలా అయితే స్టార్ట్ చేస్తే చదివించడం అదంతా కూడా 9 అయితే అయిందనమాట. 1 అవర్ అయితే కొంతసేపు అట్లేచి ఇట్లేచి తిరుగుతూ ఉన్నా సరే అలానే కూర్చుని అయితే మంచిగా అయితే విన్నాడనమాట. వాడు కూడా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ వాడు పడుకున్న తర్వాత నేను ఏవైతే ఈవినింగ్ కడిగిన గిన్నెలు అన్నీ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చి సర్దేశానండి. ఇంక ఇప్పుడు మొత్తం అందరూ భోజనం అయితే చేస్తామన్నమాట. మొత్తం అన్ని గిన్నెలు అయితే ఖాళీ అయిపోయినాయి. ఇంకా అవన్నీ కూడా బుట్టలు అయితే వేసాను. నేను ఈవినింగ్ ఏదైతే ఆయిల్లో అప్పడాలు వేసానో అది ఆల్రెడీ అలాగే కొంచెం అన్నం అయితే మిగిలాయి అనమాట. అవన్నీ తీసి పక్క అయితే పెట్టేసుకుని కొంచెం మినపప్పు అయితే రేపటి కోసం అని చెప్పేసి నానబెట్టేసుకున్నాను. ఇంకా గిన్నెలన్నీ కూడా బయట పెట్టేసిన తర్వాత ఆఫ్టర్నూన్ వాష్ చేశాను కదా బట్టలు, అవన్నీ తీసుకొచ్చేసి లోపలైతే వేసేసుకున్నాను అనమాట ఫ్యాన్ కింద. ఇంక ఇదిగోండి కిచెన్ అంతా కూడా ఎలా అయితే నీట్గా అయితే సెట్ చేసేసుకుని అయితే ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను అనమాట. ఫుల్ నాకైతే నిద్ర వచ్చేస్తూ ఉంది.
అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి. రేపు పొద్దున్నకి చేసుకున్నాను అనమాట.
మార్నింగ్ నుంచి కనిపించని పని చాలా చాలా జరిగిందండి బ్యాక్ యార్డ్లో.
ఇంక ఇప్పుడైతే ఈ వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను.
నేను అదంతా నాకు సెల్ఫ్ రికార్డింగ్ కాబట్టి అదంతా కూడా నేనేమీ షూట్ చేసుకోలేదు.
మన ఛానల్కి ఎవరైనా
ఇంకా ఈ వ్లాగ్ నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye, good night.